అందరికీ నమస్కారం. Sri Slokha Channel కి స్వాగతం. నిన్న కార్తీక పురాణం ఇరవై ఒకటవ అధ్యాయంలో పురంజయుడు ఓటమి నుంచి ఎలా గట్టెక్కాడో తెలుసుకుందాం. ఈరోజు ఇరవై రెండవ అధ్యాయం పురంజయుని తీర్థయాత్ర గురించి తెలుసుకుందాం. యుద్ధానంతరం పురంజయుడు ఎలా జీవించాడో తెలపవలసిందని ప్రార్థించాడు జనక మహారాజు. విజయుడైన పురంజయుడు సదాచార సంపన్నుడై యజ్ఞయాగాదులు చేస్తూ ఇంద్రుని వలె రాజ్యపాలన చేస్తూ ప్రకాశిస్తూ ఉండేవాడు. విష్ణుభక్తి వలన సత్వగుణ సంపన్నుడయ్యాడు. ఏ ఏ కాలాల్లో విష్ణువుని ఏ ఏ రీతులలో ఆరాధించాలో తెలుసుకుని ఆ ప్రకారం శ్రీహరి పూజలు చేస్తూ ఉండేవాడు. ఎక్కడెక్కడ ఏ ఏ క్షేత్రాల్లో శ్రీహరి ఏ రూపుతో వెలసి సిద్ధహస్తుడై భక్తవరదుడై ఉన్నాడో యాత్రికులను మునులను అడిగి తెలుసుకుంటూ ఉండేవాడు. సదాచార తత్పురుషుల్లో పేరెన్నికన్న ప్రముఖుడై వర్ధిల్లుతూ ఉండేవాడు. ఏ క్షేత్రానికి వెళ్ళినా ఆ శ్రీహరిని సేవించుకుంటూ ఆ హరినామస్మరణ చేస్తూ పరితపిస్తూ ఉండేవాడు. ఇలా కొంతకాలం గడవక ఒకనాడు గగనవాణి, రాజా పురంజయ, కావేరీ నదీ తీరాన శ్రీరంగం అనే పుణ్యక్షేత్రం ఉంది. శ్రీరంగనాథుడు అనే పేరుతో శ్రీహరి అక్కడున్నాడు. భక్తజన మహాభీష్ట ప్రదాతి అయి భక్తకోటిని తరింపచేస్తూ ఉన్నాడు. భూలోక వైకుంఠం అగు శ్రీరంగధామానికి వెళ్ళి శ్రీరంగనాథుడిని అర్చించు. నీ జన్మ సార్థకమవుతుంది. నీకు విష్ణులోక ప్రాప్తి కలుగుతుందని వివరించింది. ఆ పలుకులకు పులకితుడయ్యాడు పురంజయుడు. రాజ్యభారాన్ని మంత్రులకు అప్పచెప్పి శ్రీరంగం బయలుదేరాడు. మార్గమధ్యంలో ఉన్న చిన్న క్షేత్రాలను దర్శిస్తూ, పుణ్యతీర్థాలలో స్నాన సంధ్యావందనాలు చేస్తూ, దేవతామూర్తులను ఆరాధిస్తూ, దాన ధర్మాలను చేస్తూ శ్రీరంగం దిక్కుగా వెళ్ళి కావేరీ నదీ తీరానికి చేరుకున్నాడు. స్నాన దాన జప తప హోమాలు ఆరాధనలు భక్తి ప్రపత్తులతో నిర్వహించాడు. కార్తీక మాసం నెల రోజులు అక్కడ ఉండి కార్తీక విధులను నిర్వహించి నిజ రాజధాని అయోధ్యకు చేరుకున్నాడు. నిరంతరం శ్రీరంగ వాసుదేవ శ్రీహరి లక్ష్మీవల్లభ ఆపదోద్ధారక శ్రీరంగనాథ అని శ్రీహరిని ధ్యానిస్తూ ఉండేవాడు. మంత్రులు సామంతులతో సంప్రదిస్తూ రాజ్యాన్ని ప్రజారంజకంగా పాలించేవాడు. క్రమక్రమంగా వైరాగ్యం పొంది నిరంతరం హరినామస్మరణ చేస్తూ ఉండేవాడు. వయస్సు పెరిగింది, వార్ధక్యం కలిగింది, భక్తి ముమ్మరమయ్యింది. పుత్రుణ్ణి పట్టాభిషిక్తుని చేసి పుత్రపౌత్రాదుల మమకారాన్ని త్రుంచుకొని సర్వం శ్రీహరి అని భావిస్తూ వానప్రస్థాశ్రమం తీసుకుని శ్రీరంగం చేరుకున్నాడు. నిత్య పూజలతో జీవితాన్ని కొనసాగిస్తూ మరణానంతరం వైకుంఠం చేరుకున్నాడు పురంజయుడు. కార్తీక పురాణం ఇరవై రెండవ రోజు పారాయణ భాగం పురంజయుని తీర్థయాత్ర ముక్తి అధ్యాయం సమాప్తం.